ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
బెల్లంపల్లి పట్టణము నక్సలైట్స్కి ఎక్కువగా స్థావరాలున్న పట్టణం బెల్లంపల్లి, తెలంగాణలో. బెల్లంపల్లిలో మా డాడీ సింగరేణి కాలరీస్లో, మంచి సింగరేణి కాలరీస్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఇంటికి నేను ఒక్కడినే ఒక కొడుకుని, చాలా సుఖంగా గారాబంగా పెరిగిన. నా పని ఏంటిదంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి, ఎల్లంది క్లబ్లో స్విమ్మింగ్ చేయాలి, టెన్నిస్ ఆడాలి, షటిల్ ఆడాలి. చాలా సుఖంగా పెరిగిన, మంచి ఆఫీసర్స్ క్వార్టర్స్లో ఉండేటి. నా degree B S C computers Wesley degree కాలేజీలో కంప్లీట్ చేసుకొని మరలా బెల్లంపల్లి పట్టణంలో నేను అడుగు పెట్టినాను. అప్పటిదాకా నాకు ఏ అలవాట్లు లేవు, కానీ బెల్లంపల్లి పట్టణంలో అడుగు పెట్టినా. ఎప్పుడైతే బెల్లంపల్లి పట్టణంలో అడుగు పెట్టినానో నా పాత స్నేహితులందరూ కూడా పరిచయం అయినారు. ఇక పాత స్నేహితులందరూ పరిచయమై చివరికి రోజు బార్ అండ్ రెస్టారెంట్స్లో, క్లబ్స్లలో పార్కులలో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ స్నేహితులతో గడుపుతున్నాను. ఆ బెల్లంపల్లి పట్టణానికి భయంకరమైన చెడ్డ పేరు వచ్చేసింది మా గ్యాంగ్ ద్వారా. ఏ రోడ్ల మీద చూసినా మేమే, ఏ బస్ స్టాండ్లో చూసినా మేమే. చివరికి లేడీస్ బయటకు వచ్చి వాకిళ్ళు కూడా ఊడ్చేవారు కాదు, భయపడి వెళ్ళిపోయేవారు. భయంకరంగా విచ్చలవిడిగా బ్రతుకుతున్నాం, మమ్మల్ని అడిగేవారు లేరు, చేతిలో డబ్బులున్నాయి. చివరికి ఒక దినమున నక్సలైట్స్ నా దగ్గరకు వచ్చి, నేను క్రికెట్ ఆడుతా ఉన్నా, బెల్లంపల్లి బ్లూస్ అనే క్రికెట్ టీంకి క్రికెట్ ఆడుతా ఉన్నా. ఒకరోజు వచ్చినారు నక్సలైట్స్, సివిల్ డ్రెస్లో వచ్చి నన్ను పట్టుకొని తీసుకొని వెళ్ళి ఒకటే చెప్పినారు, మీరు కానీ మీ లైఫ్ మార్చుకోకపోతే ఫినిష్ చేసేస్తామన్నారు. ఒక ధమ్కి ఇచ్చినారు. హల్లెలూయా. ఒక వార్నింగ్ ఇచ్చినారు, ఖబర్దార్ లేపేస్తాం బిడ్డ అన్నారు. అంతే. వాళ్ళు ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా మేము వాళ్ళ మాటలు వినకుండా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతుంటే, ఒకరోజు ఒక స్థలంలో ఉంటే నా కండ్లకి గంతలు కట్టి నన్ను ఆటోలో కిడ్నాప్ చేసేసినారు. నన్ను ఆటోలో కిడ్నాప్ చేసి ఒక అడవిలోకి తీసుకొని వెళ్ళి భయంకరంగా కొట్టి పడేసినారు. హల్లెలూయా. ఒక చెట్టు కట్టేసి హాకీ స్టిక్లతోని భయంకరంగా కొట్టి అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. అప్పటికైనా మాకేమైనా మార్పు వస్తుందా అంటే అప్పటికి కూడా మార్పు రాలే. చివరికి ఒకరోజు వినాయక చవితి రోజు మా స్నేహితుడిని కత్తితో పొడిచి మంగళ కత్తి పెట్టి చీరి అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. నా గురించి వెతుకుతూ ఉన్నారు. అప్పుడు ప్రాణానికి భయపడి బెల్లంపల్లి పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోయిన వ్యక్తిని నేను. ఈరోజు స్టేజ్ మీద మీకు కనబడగానే ఏదో పెద్ద కుటుంబం నుంచి వచ్చిన సేవకుడు కావచ్చు, చరాస్తుల ద్వారా స్థిరాస్తుల ద్వారా ఈ స్టేజ్కి వచ్చిండేమో అని చాలా మందికి అనేక ఆలోచనలు ఉండొచ్చు. కానీ నక్సలైట్స్ తరిమితే ప్రాణానికి భయపడి బెల్లంపల్లి పట్టణం నుంచి హైదరాబాద్ పట్టణానికి పారిపోయిన వ్యక్తిని నేను. ఇక నేను హిట్ లిస్ట్ లో టార్గెట్ లో ఉన్నానని తెలిసి చుట్టాలు, రక్త సంబంధులు, బంధుమిత్రులు ఎవ్వరు కూడా ఇంటికి రానిచ్చేవారు కాదు. చివరికి నా షెల్టర్ ఏంటిదంటే ఫుట్పాత్ మీద, పార్కులలో, బస్ స్టాండ్లలో బ్రతుకుతూ ఉండేవాడను. ఒక్కరోజు భోజనం ఉంటే మూడు రోజులు భోజనం ఉండేది కాదు. ఒకరోజు షెల్టర్ లేకపోతే గోల్కొండ చౌరస్తా సుదర్శన్ థియేటర్ ముందు, ఓడియన్ థియేటర్ ముందు ఒక రాత్రి పండుకున్న వ్యక్తి నేను.
రెండు సార్లు సూసైడ్ చేసుకుందాం అనుకున్నా. ఎవ్వరు ప్రేమించేవారు లేరు, ఎవ్వరు ఆప్యాయంగా పలకరించేవారు లేరు. అందరింటికి వెళ్తే తలుపు మూసుకున్న వారే. చివరికి ఒక దినమున ఇదే విధంగా ఒక సభలు జరుగుతున్నాయి ఆల్ఫా హోటల్ వెనకాల. ఆ మీటింగ్లో మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు భోజనం పెడతారు. నేను ఎందుకు వెళ్ళినానంటే భోజనం కోసం వెళ్ళినాను. హల్లెలూయా. వాక్యం కోసం వెళ్ళలే. ఎప్పుడు మీటింగ్ అయిపోతుందా, ఎప్పుడు భోజనం పెడతారా అని ఆకలితో అక్కడ కూర్చొని ఉన్న విశ్వవాణి జోషి అన్న ప్రసంగం చేస్తా ఉన్నాడు. ఆ రోజు భోజనం కోసం వెళ్తే నా ప్రేమ కలిగిన యేసయ్య నన్ను పిలిచినాడు. చప్పట్లు కొట్టాలంతా. ప్రేమ కలిగిన యేసయ్య నన్ను పిలిచినాడు. ఒకటే అన్నాడు, బిడ్డ అందరు నిన్ను విడిచిపెట్టిర్రా నానా, ఎవరు నిన్ను ప్రేమించేవారు లేరా, కానీ ఈ రాత్రి నీ చెయ్యి నాకిస్తే నిన్ను ఉన్నతమైన స్థాయిలోకి తీసుకుని వెళ్తా. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టినంత. ఆ రోజు నా పాపాలు నా బలహీనతలన్నీ కూడా బట్టబయలవుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు గురించి నాకు అనుభవ జ్ఞానం లేదు, అందుకని కృప లేదు, సమాధానం లేదు. కానీ ఆ రాత్రి నా చేతులు నా యేసయ్యకి ఇవ్వగానే ఆ రోజు నా తల పైకెత్తిన నా యేసయ్య ఈ రోజు నన్ను ఈ స్థితిలోకి తీసుకొని వచ్చినాడు. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకు రాత్రింబగళ్ళు మేము పరిగెత్తుతున్నామంటే, అందరు తృణీకరించినప్పుడు, వెలివేసినప్పుడు, అపహసించినప్పుడు ఎవ్వరు మమ్మల్ని ప్రేమించేవారు లేరు. కానీ ఆ ప్రేమ కలిగిన యేసయ్య మమ్మల్ని ప్రేమించినాడు. చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి నువ్వు ఎవరివైనా కావచ్చు సహోదరుడు సహోదరి, ఈరోజు నీ జీవితంలో సాక్ష్యం లేదు. అందరూ ఒకవేళ వెలివేసినారేమో, నిన్ను ప్రేమించేవారు లేరేమో, ఒకవేళ సడన్ గా వచ్చి చూసి వెళ్దామని వచ్చినావేమో, ప్లీజ్ we love you. ఈ సభలు కేవలం క్రైస్తవులకి పరిమితమైన సభలు కాదు. ఈ సభలు ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ దేవుడు. చప్పట్లు కొట్టండి అంతా. ఈ రాత్రి నువ్వు ఎవరివైనా కావచ్చు సహోదరుడు సహోదరి, ఇది ప్రవచన వాక్యదే. ఆ కుష్ఠ రోగిని ఏ విధంగా యేసయ్య దర్శించినాడో, ఇదిగో రోడ్డు మీద ఉన్న, ఫుట్పాత్ మీద ఉన్న నన్ను ఏ విధంగా లేవనెత్తి లక్షల ప్రజలకి ఆశీర్వాదకరంగా నిలబెట్టిండు, అదే విధంగా ఈ రాత్రి నీ తలను కూడా దేవుడు పైకెత్తబోతున్నాడు. హల్లెలూయా. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వాక్యాన్ని ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉన్నాడు. సడన్ గా అన్నాడు శిష్యులతో, come on, we must go to other side. Hallelujah. అద్దరికి వెళ్దాం.
శిష్యులకు అర్థం కావట్లే ఎందుకంటున్నాడా. కానీ దోణిలో ప్రయాణం వెళ్తుంటే గాలి తుఫానులన్నీ కూడా ఎదురైనాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు గెరాసేనుల దేశంలో అడుగు పెట్టినాడు. చప్పట్లు కొట్టండి అంతా గట్టిగా గట్టిగా. గెరాసేనుల దేశంలో అడుగు పెట్టినాడు. ఆ గెరాసేనుల దేశంలో ఎవరున్నారంటే దయ్యాలతో పీడింపబడుతూ సమాధులలో దయ్యాలతో సహవాసం చేసే ఒక యవ్వనస్తుడున్నాడు అక్కడ. హల్లెలూయా. ఆ గెరాసేనుల దేశంలో అడుగు పెట్టగానే సమాధులలో నుంచి ఆ యవ్వనస్తుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. చప్పట్లు కొడదామంతా. ఈ యవ్వనస్తుని పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, సంవత్సరాల తరబడి ఆ దయ్యాలు ఆ యవ్వనస్తుని పట్టి రక్తాన్ని పీల్చుకుంటున్నాయి. ఇంట్లో ఆ యవ్వనస్తుని ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోయినాడు. ప్రతి ఒక్కరిని కొట్టుతున్నాడు. సంకెళ్ళు తెంచుకొని భయంకరమైన రీతిలో విజృంభిస్తున్నాడు మూర్ఖునిలాగా. ఆ ఒక్క యవ్వనస్తుని కోసం కొన్ని గంటలు ప్రయాణమై వచ్చింది ఎవరు అంటే ఆ యేసుక్రీస్తు ప్రభు. చప్పట్లు కొట్టండి అంతా గట్టిగా. One thing I want to tell you, కుష్ఠరోగికి యేసుక్రీస్తు అద్భుతాలు చూసి యేసయ్య దగ్గరకు వచ్చినాడు. వావ్, హల్లెలూయా. అంటే యేసయ్య ప్రేమ ఎంత గొప్ప ప్రేమనో మీకు వివరించాలనుకుంటున్నాను. ఈ కుష్టు వ్యాధి కలిగిన వ్యక్తి అక్కడ అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగుతూ ఉంటే నేను కూడా వెళ్తే నాకు స్వస్థత జరుగుతుందని, would you please heal me Lord అని వచ్చినాడు. కుష్ఠరోగి యేసయ్య కార్యాలను చూసినాడు. కానీ సమాధులలో ఉన్న వ్యక్తికి యేసయ్య తెలియదు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా, ఏ గట్టిగా చప్పట్లు కొట్టండి. అసలు యేసయ్య ఎవరో తెలియదు, యేసయ్య చేసే అద్భుతాలు తెలియదు, స్వస్థతలు తెలియదు, సూచక్రియలు, మహత్కార్యాలు ఏమి తెలియదండి ఆ యవనస్తునికే. కానీ వెతికిన వారి దగ్గరికి యేసయ్య వచ్చిండు, వెతకని వారి దగ్గరికి కూడా వచ్చే ప్రేమ నా యేసయ్య ప్రేమ. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. ఈ గెరాసేనుల దేశంలో ఉన్న వ్యక్తికి యేసయ్య గురించి తెలియదు, కానీ ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమనే నా యేసయ్య ప్రేమ. ఈ రాత్రి క్రైస్తవుడు అయి ఉండొచ్చు, నీకు యేసుక్రీస్తు ప్రభు గురించి తెలిసి ఉండొచ్చు, కానీ ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు గురించి అనుభవం, జ్ఞానం లేకుండా ఈ గ్రౌండ్ లో, ఈ బిల్డింగ్ లో, ఈ పార్కింగ్ ప్లేస్ లో ఎక్కడనో నిలబడి వింటున్నావేమో.
కానీ రాత్రి నీకు శుభవార్త, నీవు యేసయ్యను వెతకకపోయినా యేసయ్య నిన్ను వెతుక్కుంటూ ఈ జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టినాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. సమాధులలో ఉన్న వ్యక్తి అడగలేదు, అసలు యేసయ్య గురించే తెలవదు. కానీ వేల మంది ఉన్నా యేసయ్య మనసంతా సమాధులలో అరుస్తున్నా ఆ యవనస్తుని మీదకే వెళ్తా ఉన్నది. ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు వెళ్ళాలా? ట్వంటీ సిక్స్టీన్ అంతా భయంకరంగా కన్నీరు కారుస్తూ వేదన దుఃఖాన్ని అనుభవిస్తున్నావేమో రబాబా షకతన రియాలా. కానీ ఈ సభల సందర్భంగా యేసయ్య జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టినాడు. వేల ప్రజలు ఇక్కడ ఉన్నారేమో, కానీ ఒక్కడివైన నిన్ను నీ జీవితాన్ని మార్చటానికే ఈ సభలు సహోదరి సహోదరుడా. ఆ రోజు ఎస్పిజి స్కూల్లో జోషి అన్న విశ్వవాణి జోషి అన్న ప్రసంగం చేస్తుంటే వేల మంది ఉన్నారేమో, కానీ నా ప్రేమ కలిగిన యేసయ్య ఎస్ నన్నే చూస్తున్నాడా. ఈ రాత్రి వేల ప్రజలు ఉన్నారేమో, బిల్డింగ్ మీద ఉన్నావు, పార్కింగ్ ప్లేస్లు ఉన్నావు, అసలు యేసయ్య గురించి తెలవదేమో బిడ్డ నీకు. కానీ ఈ రాత్రి నీకు శుభవార్త, నీవు యేసయ్యను వెతకకపోయినా యేసయ్య నిన్ను వెతుక్కుంటూ జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టినాడు. ఈరోజు నీ జీవితంలో ఏదో గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఎప్పుడైతే సమాధుల మధ్యలో నుంచి వచ్చినాడో ఆ వ్యక్తి తన జీవితం అంతా కూడా మారిపోయింది. హల్లెలూయా. యేసయ్య ఒకసారి వాక్యాన్ని ప్రకటిస్తుంటే పేతురు అక్కడ వలలు కడుక్కుంటున్నాడు. హల్లెలూయా. వలలు కడుక్కుంటూ ఉన్నాడు. రాత్రంతా వలలు వేసినాడు, ఒక్క చేప కూడా పడలే. వేల ప్రజలున్నా ఆ వేల ప్రజలంతా పక్కకు పెట్టేసి యేసుక్రీస్తు ప్రభు పేతురు దోణిని అడిగినాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. Peter, hello Peter. అందుకనే పేతురు గొప్ప కార్యాలు చేసినాడు యేసయ్య గురించి. చాలా దగ్గరగా ఉన్నాడు యేసయ్యకి. బా ఎంత దగ్గరగా ఉన్నాడంటే యేసయ్య ప్రేమను రుచి చూసినాడు పీత పేతురు. పేతురు, రాత్రంతా వలలు వేసినావు కదా బిడ్డ, ఒక్క చేప పడలేదా అంటే, నో లార్డ్, ఒక్క చేప పడలే. కానీ నీ దోణిలో నాకు ప్లేస్ ఇస్తావా అంటే, why Lord, why not, come Lord, come. దోణిలో యేసయ్యకి ప్లేస్ ఇచ్చినాడు. అప్పుడు అన్నాడు, పేతురు నీ దోణిని కొంచెం లోతులోకి తీసుకుని వెళ్ళి. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అప్పుడు పేతురు అంటున్నాడు, యేసయ్యా రాత్రంతా వలలు వేసినాం యేసయ్యా, ఒక్క చేప కూడా పడలే, కానీ నీ మాట చొప్పున నేను వలలు వేస్తున్నాను. హల్లెలూయా. యేసయ్య ఎక్కడికి తీసుకుని వెళ్ళిండంటే, రాత్రి జాలర్లు వలలు ఎప్పుడు వేస్తారంటే మధ్యాహ్నాలు వేయరు, మధ్యరాత్రి వేస్తారు. ఆ చంద్రుని వెన్నెల పడతా ఉంటే చేపలన్నీ వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. ఈ పేతురికి కొన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది. యేసు యేసుక్రీస్తు ప్రభు వడ్రంగి, ఆయన ఏ విధంగా టేబుల్స్ చేయాలో ఫర్నిచర్ చేయాలో యేసయ్యకి తెలుసు. హల్లెలూయా. అయితే పే పేతురుతో యేసయ్య అంటున్నాడు, రాత్రి ఎక్కడ వలలు వేసినావో అదే స్పాట్లోకి వెళ్ళాలి నువ్వు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ప్రభు రాత్రంతా వలలు వేసినా ఒక్క చేప పడలేదంటే నీ మాట చొప్పున నేను వలలు వేస్తున్నానని ఎప్పుడైతే వలలు వేసినాడో సమృద్ధి అయిన చేపలు. చప్పట్లు కొట్టరా బిడ్డ గట్టిగా. సమృద్ధి అయిన చేపలు. ఏసయ్యకున్న బ్యూటీ ఏంటిదో తెలుసా? ఎక్కడ పేతురు ఓడిపోయినాడో అక్కడనే పేతురుకు విజయాన్ని ఇచ్చినాడు. హల్లెలూయా. ఎక్కడ పేతురు రాత్రంతా సాతాను శత్రువుతో ఎక్కడ ఓడిపోయినాడో అదే స్పాట్లోకి తీసుకుని వెళ్ళినాడు. అక్కడనే శత్రువు ద్వారా గొప్ప విజయాన్ని ఇచ్చినాడు. హల్లెలూయా. బెల్లంపల్లి పట్టణంలో శత్రువులు తరుముతే ఎక్కడ ఓడిపోయినానో నేను, come on you must go to Bellampalli again అన్నాడంటే, ఏసయ్యతో అన్నా ఎందుకు ప్రభా బెల్లంపల్లి అంటే, నా నాలుగు సంవత్సరాల క్రితం ఒంటరిగా పరిగెత్తుకుంటూ వచ్చినావు, ఇప్పుడు నేను నీతో పాటు బెల్లంపల్లి రాబోతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను ఎవరో ఈ లోకానికి చూస్తాను. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ఎవరివైనా కావచ్చు సహోదరి సహోదరుడా, ఏ స్పాట్ లో పేతురు ఓడిపోయినాడు అదే స్పాట్ లో దేవుడు విజయాన్ని ఇచ్చినట్లే జహీరాబాద్, బీదర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన సహోదరి సహోదరుడా, ట్వంటీ సిక్స్టీన్ రెండు వేల పదహారులో నువ్వు ఎక్కడ ఎక్కడ ఓడిపోయినావో అదే స్పాట్ లో నీకు దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. చేతులు పైకెత్తి ఊపిరి ఉన్నవారు చప్పట్లు కొట్టండి గట్టిగా. సంవత్సరాల తరబడి చేతబడి శక్తులతో, మాంత్రిక శుద్ర బాణామతి శక్తులతో సంవత్సరాల తరబడి ఆ దయ్యాలు నీ రక్తాన్ని పీల్చుకుంటూ ఉన్నాయేమో. అనేక స్థలాలు తిరిగి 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 అలిసిపోయినావేమో. కానీ బాధపడకు సహోదరి సహోదరుడా, ఈ రాత్రి యేసయ్య నిన్ను దర్శిస్తున్నాడా. హల్లెలూయా.
తండ్రి, ఈరోజు ఎంతమంది వాక్యం టీవీలో ఇక్కడ వింటున్నారో వారిని దోణిలో చోటిచ్చిన పేతురులాగా వారి హృదయంలో నీకు చోటిచ్చారు.
ఎస్
వాక్యానుసారంగా వారిని ఆశీర్వదించండి.
ఎస్
వారి పాపాలని క్షమించి నూతన కృపతో ఈ దినం నింపండి. ఈ దినము నుంచి నీతో పాటు నడిచి అనుభవాన్ని మీరు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
మా వివాహమై ఎనిమిది సంవత్సరాలు. తాగితే మాత్రము తన మాట తను వినేవాడే కాదు. కొంచెం ఏమన్నంటే చాలు చేతిలో సెల్ ఫోన్ ఉన్నా ఏదున్నా తీసి ఇసిరి కొట్టేవాడు, నన్ను కొట్టేవాడు. అదే సమయంలో మాకు రెండు వేల పదిహేను సంవత్సరంలో ఒళ్ళన్ని శరీరం అంతా గడ్డలు నాకున్న భర్తకు. కానీ మమ్మల్ని ఆదరించేవారు ఎవరూ లేరు. మా పెద్దక్క ఒకరోజు మా దగ్గరకు వచ్చి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను రండి అని మమ్మల్ని సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఆరాధనలకు తీసుకెళ్లారు. అక్కడ మేము వెళ్ళినప్పుడు డాడీ ప్రేయర్ చేసినప్పుడు మేము ఇద్దరం నించున్నాము. వారం తర్వాత ఆ గడ్డలు ఎలా తగ్గిపోయా కూడా మాకు తెలీదు. ఆరు నెలలు బాధపడ్డాం గడ్డలతోని. మేము గడ్డలకు బాగు కావాలని మేము వెళ్ళినప్పుడు డాడీ తాగుడుకు బానిసైన వాళ్ళు నేసి నిలబడండి అన్నప్పుడు నా భర్త లేచి నిలవబడడానికి బిడ్డ సిద్ధం లేడు. కానీ మా అక్క మా బావ బలం బలవంతంగా లేపి నిలవబెట్టారు. లేచి నిలవబడ్డాడు. ఆ క్షణం నుంచి నా భర్త తాగట్లేడు, మంచిగా మారాడు. మేము సికింద్రాబాద్ ఆరాధన వెళ్ళిన నుంచి మా ఇంట్లో ఏ కొరత లేదు. మమ్మల్ని సమృద్ధిగా దేవుడు దీవించి ఆశీర్వదించాడు. ఇది నా సాక్ష్యము.
Praise lord. ఎంత చక్కగా చెప్పింది, గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఎంతమంది తాగుబోతులు పీజీ కాలేజీకి వచ్చి కానీ బెల్లంపల్లికి వచ్చి కానీ కల్వరి ప్రత్యక్ష ద్వారా తాగుడు మానేసి బాగుపడ్డ వాళ్ళు స్టేజ్ మీద రండి. ఎంతకాలం అలవాటు ఉంది నీకు?
పదిహేడు సంవత్సరాల నుంచి అలవాటు ఉంది.
పదిహేడు సంవత్సరాల నుంచి సికింద్రాబాద్ పీజీ కాలేజీకి వచ్చి మారిపోయావు.
అవును, బాధ వచ్చింది, మారిపోయాను.
అప్పటి నుంచి తాగుడు లేదు ఇక.
లేదమ్మా.
అంతకాలం నుంచి తాగావు కదా, ఒకటేసారి మారిపోయావా?
అవును అవును.
ఎవరు నిన్ను మార్చింది?
ఏసయ్య.
గట్టిగా చప్పట్లు కొడదాం. అప్పటి నుంచి తాగట్లే, ఏమి లేదు దాని మీద మనసు, పూర్తిగా మారిపోయావు.
తాగట్లేదమ్మా, మనసు లేదు, పూర్తిగా మానేశాను.
కుటుంబంలో ఇప్పుడు సమాధానం ఉంది.
సో ఇప్పుడు బాగుందమ్మా.
తాగినప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఎంత సంతోషం ఇచ్చాడు యేసయ్య. ఏమ్మా ఎట్లుంది ఇప్పుడు మీ కుటుంబంలో?
చాలా సంతోషంగా ఉంది. తాగి వచ్చి నన్ను ఏ విధంగా కొట్టేవాడంటే ఒక దూడను కొట్టినట్లు కొట్టేవాడు. ఎవరు అడ్డం వచ్చిన వాళ్ళని గోడకేసి బాధేవాడు. ఎవరు అడ్డం వచ్చిన నన్ను వదిలేవాడు కాదు. నా ఒళ్ళన్ని గాయాలున్నాయి, కానీ దేవుడు నా భర్తను పట్టుకొని ఇప్పుడు నా కుటుంబంలో చాలా సంతోషమునిచ్చిండ యేసయ్య. నా దేవునికి వందనాలు.
ఎంత సంతోషం! అందరు కూడా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఎందుకంటే యేసయ్య ఎంతమంది కన్నీరు తుడుస్తున్నాడండి.
కదా. ఒక ఇంట్లో త్రాగుబోతు వ్యక్తి ఉంటే ఆ పిల్లలకి సంతోషం ఉండదు, ఆ భార్యకి సంతోషం ఉండదు, ఆ ఇంట్లో నరకం ఉంటుంది. కల్వరి ప్రత్యక్షత సభల్లో పచ్చి తాగుబోతులు మార్చబడుతున్నారండి. ప్రతి సండే పీజీ కాలేజ్ సాయంత్రం జరిగే ఆరాధనలో ఎంతో మంది తాగుబోతులు వస్తున్నారు, మారుతున్నారు. రెండో శుక్ర శని ఆదివారాల్లో బెల్లంపల్లిలో మీటింగ్స్ జరుగుతాయి, చాలా మంది అక్కడికి వచ్చి మార్చబడుతున్నారు. ఈ రక్షణ కార్యం ఒక త్రాగుబోతు కౌన్సిలింగ్ ఇస్తే మారరు, రెండోదిగా ఏదో మందేస్తే మారరు. మార్చగలిగేది ఒక్కరే, అది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. చప్పట్లు కొట్టండి అందరూ. మీరందరూ త్రాగుడికి బానిసైన వాళ్ళేనా, మార్చబడిన వాళ్ళేనా? మారేవా? ఎంతకాలం నుంచి అలవాటు ఉంది నీకు?
పది సంవత్సరాలు వస్తుంది, పది సంవత్సరాలు వస్తుంది తాగి.
ఎక్కడికి వచ్చి మారావు?
బెల్లంపల్లి మీటింగ్లకు వచ్చినప్పుడు అప్పటి సంది తాగుడు బంద్ చేసి మారిపోయాను.
బెల్లంపల్లి మీటింగ్స్కి వచ్చాక మారిపోయావు. అప్పటి నుంచి తాగుడు విడిచిపెట్టావు, పూర్తిగా మారిపోయావు.
తాగిడిచి పెట్టిన పూర్తిగా మారిపోయింది, ఏం అలవాటు లేదు.
ఇంకప్పటి నుంచి ఇప్పటివరకు ఏ అలవాటు లేదు. Praise lord. ఎంతకాలం అలవాటు ఉంది?
నేను పది పదిహేను ఏండ్ల సంది తాగేవాడిని.
పదిహేను ఏళ్ళ నుంచి. పీజీ కాలేజీకి వచ్చాక మారిపోయావు, అప్పటి నుంచి తాగట్లే.
మానిపోయినా. బెల్లంపల్లి వచ్చిన మొత్తం మానిపోయింది.
బెల్లంపల్లి మొత్తం మారిపోయావు.
రెండు వేల తొంభై నాలుగు నుండి నేను తా ఎక్కువ తాగేవాడిని.
Ninety ninety four
ninety four నుంచి ఎక్కువ తాగేవాడిని. ఇక్కడ బాగారెడ్డి స్టేడియంకి వచ్చి
రెండు వేల పద్నాలుగులో మేము వచ్చినప్పుడు వచ్చావు.
మారాను. సారు నన్ను పేరు పెట్టి పిలిచిండు,
పేరు పెట్టి బాగారెడ్డి స్టేడియంలో పిలిచాడు.
పిలిచాడు సారు.
అప్పుడు మారిపోయావు, తాగు విడిచిపెట్టావు,
మారిపోయాను. తాగి తాగి నాకు అల్సర్ కురుపులు అయినా పేగులలో అయిపోయినాయి.
కురుపులు కూడా అయిపోయినాయి, పూర్తిగా మారిపోయావు. ఇప్పుడు
మారిపోయాను, పూర్తిగా మారిపోయాను.
మందిరానికి వెళ్తున్నావు.
వెళ్తున్నాను.
ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొడదాం.
మా ఫ్యామిలీ తీసుకొని మహబూబ్ కాలేజ్కి వచ్చినాం మేడం. అక్కడ వచ్చి నుంచి మేము తాగుడు మానుకున్నాం, మానేసాం, పూర్తిగా మారిపోయినాం.
మానేసావు, పూర్తిగా మారిపోయావు, మందిరానికి వెళ్తున్నావు ఇప్పుడు.
మందిరం.
Praise lord. ఎంతకాలం నుంచి అలవాటు ఉంది?
నేను తొంభై ఐదు నుంచి తాగుతున్నా మేడం.
తొంభై ఐదు. ఎప్పుడు మారావు?
నాకు నేను మహబూబ్ కాలేజీకి నాకు తెలియకుండే మా ఊరు పక్క అయినా తెలుసుకొని వస్తే తీసుకొని వచ్చి బంద్ చేసి నాకు తాగు లేదు, ఏమీ లేదు.
తీసుకొచ్చాడు, అప్పటి నుంచి మారిపోయావు, తాగుడు లేదు ఇక.
పంతొమ్మిది వందల తొంభై నుండి అమ్మ.
తొంభై నుంచి అలవాటు.
అమ్మ
ఎక్కడికి వచ్చావు? పీజీ కాలేజీకా బెల్లంపల్లికా?
బెల్లంపల్లి అమ్మ.
బెల్లంపల్లికి వచ్చావు.
అమ్మ
అప్పటి నుంచి ఎప్పుడు వచ్చావు బెల్లంపల్లికి?
యాభై రెండు రోజులు అమ్మ.
యాభై రోజులు ఉపవాసం అప్పుడు. అప్పుడు మారిపోయావు.
అవునమ్మా.
ఇక అప్పటి నుంచి తాగుడు లేదు, ఇక దాని వైపే లేదు, మందిరానికి వెళ్తున్నావు, కుటుంబంలో సంతోషం ఉంది.
లేదమ్మా, లేదమ్మా, వెళ్తున్నాను.
ఎంతకాలం నుంచి అలవాటు ఉంది నాన్న?
నేను ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి తాగుతాను.
రెండు మూడు సంవత్సరాలు. ఎక్కడికి వచ్చావు?
అయితే నేను మహబూబ్ కాలేజ్ వచ్చిన సికింద్రాబాద్, అక్కడ పేరు పెట్టి స్టేజ్ పైకి పిలిచిండు డాడీ.
పిలిచారు,
పిలిస్తే అక్కడ పడిపోయినా, పడిపోతే అప్పటి నుంచి బంద్ చేసుకున్నా.
అప్పటి నుంచి మారిపోయావు,
నెక్స్ట్ టైము మొన్న Bellampalli fifty days family మేము మీటింగ్ వెళ్ళినాము, అక్కడ సంతోషం ఉంది.
వచ్చారు, సంతోషంగా ఉంది ఇప్పుడు కుటుంబం.
కొంచెం థైరాయిడ్ ఉండే మేడం, అది కూడా కొంచెం నార్మల్ రిపోర్ట్ వచ్చేసింది.
ప్రైజ్. నార్మల్ రిపోర్ట్ వచ్చేసింది, దేవుడు స్వస్థపరిచాడు.
వచ్చి స్వస్థపడి.
ఎంతకాలం నుంచి అలవాటు?
పది పన్నెండు సంవత్సరాల నుంచి మహబూబ్ కాలేజ్కి వచ్చినాం.
ఎక్కడికి వచ్చారు మీరు? మహబూబ్ కాలేజీకి. అప్పటి నుంచి మారిపోయావు,
అయ్యగారు మాకు అయ్యగారు స్టేజ్ పై పిలిచి నాకు రాజు పైకి రా అంటే పోయినా.
పిలిచారు,
నేను మా మిస్సెస్ అన్న వాళ్ళు తీసుకెళ్ళారు. అయితే నేను భయపడి వెళ్ళలేదు, వీళ్ళు నాకు తీసుకొని పోయారు. ఇక అక్కడి నుంచి బంద్ చేసిన, ఏం లేదు.
అప్పటి నుంచి ఏమి లేదు ఇక. కుటుంబంలో సంతోషం ఉందమ్మా?
సంతోషంగా ఉంది.
Praise lord. ఎప్పటి నుంచి అలవాటు?
నాకు పది పదిహేను ఏళ్ళ నుంచి సార్.
ఎక్కడికి వచ్చావు?
బెల్లంపల్లికి వచ్చాను.
బెల్లంపల్లికి వచ్చావు. అప్పటి నుంచి మానేసావు?
అప్పటి నుంచి మానేసా.
అప్పటి నుంచి తాగుడు మీద లేదు, మందిరానికి వెళ్తున్నావు, దేవునికి నమ్మకంగా ఉన్నావు.
ఏం లేదు.
నాలుగు సంవత్సరాలు. ఎక్కడికి వచ్చావు?
పీజీ కాలేజ్.
అప్పటి నుంచి మానేసావు పూర్తిగా, అలవాటు లేదు ఇక.
త్రీ ఇయర్స్ నుంచి తాగేవాడిని.
ఎక్కడికి వచ్చావు?
బెల్లంపల్లికి వచ్చాను.
మానేసావు, మానిపోయావు. ఎక్కడికి వచ్చావు?
తొమ్మిది సంవత్సరాలు.
ఎక్కడికి వచ్చావు?
బీదర్.
బీదర్ మీటింగ్స్ లో తొమ్మిది సంవత్సరాలు అలవాటు. బీదర్ మీటింగ్స్ లో మానేసావు, ఇప్పుడు పూర్తిగా మారిపోయావు, దేని లేదు ఇక అలవాటు. ప్రైజ్ లార్డ్. ఎంతకాలం నుంచి అలవాటు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి అలవాటు. ఎక్కడ మానేసావు? పీజీ కాలేజీకి వచ్చావు? బెల్లంపల్లికి?
బెల్లంపల్లి మీటింగ్ లో వచ్చింది.
వచ్చావు, అప్పటి నుంచి మానేసావు.
అప్పటి నుంచి
ప్రార్థన చేశాక మానేసావు. Praise lord. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
గుడ్డివారి కన్నులు తెరవబడుతున్నాయి, చెవిటి వారి చెవులు తెరవబడుతున్నాయి, మూగవారు మాట్లాడుతున్నారు ఇప్పుడే.
పేరు శిరీష, నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడికి వచ్చి నేను లాస్ట్ లో కూర్చున్నాను. చాలా మంది ఉంటే నాతోనే మాట్లాడాడు. లైఫ్ లేదని ఇక్కడికి వచ్చావు, కానీ నీ లైఫ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది అని చెప్పాడు నాకు.
బెల్లంపల్లికి రండి, ఎందుకు ఈ సభలకని మేము చెప్తుంటామంటే ఏసయ్య కార్యాలు చేస్తున్నాడు.
బాబు అనారోగ్యంతో ఎనిమిది సంవత్సరాలు బాధపడ్డాడు. ఈ జబ్బ మొత్తం నాలుగు జాగాలు ఇరిగిపోయింది. దాదాపు ఒక ఎనిమిది లక్షల రూపాయలు లాస్ అయినా.
ఎనిమిది లక్షలు పెట్టావు.
ఆపరేషన్ చేస్తేనే సెట్ అవుతుంది, లేకుంటే సెట్ కాదని చెప్పిండు. మేము అదే నొప్పితో ఇక్కడ వచ్చి ప్రేయర్ ఆయిల్ ఒక పదిహేను రోజులు రాస్తున్నాం, ప్రేయర్ చేసుకుంటున్నాం. అది ప్రేయర్ ఆయిల్తోనే మాకు ఆ మూడు జాగల ఇరిగిపోయింది నొప్పి మొత్తం పూర్తి స్వస్థత ఇచ్చిండు ఏసయ్య.
ఇరిగిన జాయింట్ అతుక్కుంది, ఈ బోన్ ఇరుగు
జాయింట్ అతుక్కుంది. పదిహేను రోజులకు అతుక్కుంది.
జీవితం ఇచ్చాడు. బెల్లంపల్లికి అనేక మంది చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇక్కడికి వస్తున్నారు, మందిరానికి బాగుపడుతున్నారు. అనేక ప్రాంతాల్లో రోగులు తీసుకొస్తున్నారు. వెంటనే కొన్ని జరుగుతాయి, వెళ్ళిన తర్వాత కొన్ని జరుగుతాయి. అలా దేవుడు చేస్తూనే ఉన్నాడు.
చాలా టచ్ అయ్యే విధంగా ఉంది. ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఏడుస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు వాక్యం విన్న తర్వాత
సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవలేదు.
వాక్యం ద్వారా నేను చాలా బలపడ్డాను.
మేము విజయవాడ నుంచి వచ్చామండి. ఇంత గొప్ప సాక్ష్యాలు, అద్భుత కార్యాలు అసలు ఎక్కడ చూడలేదు.
ఇరవై ఐదు సంవత్సరాలు త్రాగుడుకు అలవాటు అయ్యాం.
లక్షణంగా ఉంటాడని, భోజనం బాగా తింటాడని అందరికి సంతోషం, సంతోషం.
అందరు సంతోషపడుతున్నారు. మీ ఊరోళ్ళంతా పచ్చి తాగుబోతులు మార్చబడుతున్నారు.
మా ఊరిలో